ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ముందుగా అందరికీ కూడా గురువార శుభాకాంక్షలు. అందరూ కూడా బాబాగారి పూజ చేసుకున్నారనుకుంటున్నాను. ఆ సాయి ఆశీస్సులు మనపై ఎప్పుడూ కూడా ఉంటాయండి. అలాగే ఎవరైతే ఏ ఏ సమస్యలతో బాధపడుతున్నారో, ఏ కోరికలైతే నెరవేరడం లేదని నిరాశ చెందుతూ ఉన్నారో వారందరికీ కూడా బాబాగారు ఏదో ఒక మంచి అవకాశాన్ని, మంచి మార్గాన్ని చూపించాలని మనస్ఫూర్తిగా ఆ సాయి భగవానుడిని వేడుకుంటూ ఈరోజు బాబాగారి సందేశం ఏమిటి అంటే, ఈ గురువారం నాడు చూడగానే ప్రశ్నించకుండా ఇక్కడ ఉన్నటువంటి ఈ విభూతిని తాకు బిడ్డ, నీ మనసుకు నచ్చేటటువంటి గొప్ప శుభవార్త నువ్వు వింటావంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటో తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మనకు ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు చాలా వరకు ఉంటూ ఉంటాయి. అలాంటప్పుడు మనకు ఎవరైనా కానీ మంచి గురువుగారు తెలిస్తే బాగుండు, వారి ద్వారా ఏదైనా సలహా పాటిస్తే బాగుండు అని అనిపిస్తుంది కదా. మన షిరిడి saibaba వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి గురువుగారు. చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా మనం ఏ సమస్య గురించి అయితే ఎక్కువగా బాధపడుతూ ఉన్నామో, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఇలా ఎవరికి ఉండేటటువంటి సమస్యలు వారికి ఉంటాయి కాబట్టి ఆ సమస్యను పూర్తిగా తొలగించుకోవాలని ఎవరికైనా అనిపిస్తుంది. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువుగారికి తెలియజేసి ఆ సమస్య నుండి బయటపడేందుకు ప్రయత్నించండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒకసారి ప్రయత్నించి చూడండి. బాబాగారి సందేశాన్ని కొనసాగిద్దాం. బిడ్డ, ఈ గురువారం నాడు చూడగానే ఇక్కడ ఉన్నటువంటి ఈ విభూతిని తాకమ్మా. ప్రశ్నించకుండా నేను చెప్పే మాటలను జాగ్రత్తగా ఆలకించు. ఆ తర్వాత నీ మనసుకు నచ్చే విధంగా ఈ సందేశం ఈరోజు ఉండబోతుందని తెలుసుకో. బాబా, నాకంటూ ఎవ్వరూ ఉండడం లేదు. నాకంటూ నేను ఏదైనా కోరుకుంటే అది అస్సలు జరగడం లేదు. అసలు నిజం చెప్పాలంటే నేను ఏదైతే కోరుకుంటున్నానో, ఏదైతే కావాలని, ఏ వ్యక్తినైతే కావాలని అనుకుంటున్నానో వారే నా నుండి దూరంగా వెళ్ళిపోతున్నారు. అది వస్తువైనా, మనిషి అయినా, బంధమైనా ఏదైనా కావచ్చు. నా కోరిక కానీ, లేదా నేను ఇష్టపడుతున్నటువంటి వ్యక్తి కానీ, లేదంటే నా సమస్య కానీ, ఏదైనా కానీ నాతోనే శాశ్వతంగా ఉండిపోతుందా? ఇలాగా ప్రతిరోజు కూడా నిన్ను వేడుకోవడం తప్ప నువ్వు మాత్రం నా మొర వినడం లేదా బాబా అని నువ్వు నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు కదా. నీ ప్రశ్నలన్నిటికీ కూడా ఈరోజు బాబా ఒక గొప్ప సమాధానం ఇవ్వబోతున్నాడు. నేను ఏదైతే ఎక్కువగా ఆశ పెంచుకొని ఆ వస్తువు పైన కానీ బంధంపై కానీ ఎంతో మమకారంతో, ఎంతో అంటే నేను ఎంత ఇష్టం పెంచుకుంటున్నానో ఆ వ్యక్తి ఆ వ్యక్తి కానీ లేదంటే ఆ వస్తువు కానీ నా నుండి దూరం చేస్తున్నావు బాబా. ఇది మొదటిసారి కాదు, ఎన్నోసార్లు ఇదే విధంగా నేను అనుకుంటున్నటువంటి పనిని అది ఈరోజు కాకపోయినా రేపైనా సక్సెస్ అవుతుంది అని నేను ఎంత దృఢంగా నమ్ముతానో దాన్ని నువ్వు ఇంకా ఇంకా వెనక్కి వెళ్ళే విధంగా చేస్తున్నావు. లేదంటే నాకు ఎంతో ఇష్టమైనటువంటి ఒక బంధంపై ఎక్కువగా ప్రేమను పెంచుకుంటే ఆ బంధాన్ని నాకు దూరం చేసేలా చేస్తున్నావు. అసలు నా జీవితమే ఇంతేనా? లేదంటే నేను పూర్వజన్మ పుణ్ అంటే పూర్వజన్మలో ఏదైనా పాపం చేశానా? లేదంటే ఈ జన్మలో తెలిసి ఎవరికైనా అన్యాయం చేశానా? ఇవన్నీ కూడా నాకైతే తెలియదు బాబా. నా వంతుగా నా మనస్సాక్షిగా నేనైతే ప్రతి ఒక్కరితో కూడా చాలా అంటే చాలా స్వచ్ఛమైనటువంటి అభిమానంతో, ప్రేమతో పలకరిస్తూ ప్రతి ఒక్కరి మంచి కోరుకునేటటువంటి మనిషినని నీకు తెలియదా? అలాగే నేను నీ వద్దకు వచ్చినా, లేదంటే ఇంట్లోనే నీ పటం ముందు కూర్చొని నా మనస్ఫూర్తిగా నేనేదైనా కానీ అనుకుంటే అందులో నలుగురు బాగుండాలి అని మాత్రమే కోరుకునేటటువంటి మనస్తత్వం నాది. ఆ విషయం నీకు కూడా తెలుసు. కానీ నాకే ఎందుకు బాబా ఈ విధంగా జరుగుతుంది? అంటే నిజం చెప్పాలంటే ఈ సమాజంలో మంచి అనేది ఉండదా? లేదంటే మంచిగా ఉంటే ఈ విధమైనటువంటి సంఘటనలు ఎదురవుతూ ఉంటాయా? ఒక్కసారి నిజం చెప్పాలంటే మంచి మనుషులుగా ఉండడం కంటే నిజంగా చెడ్డవారిలా మిగిలిపోవడం మంచిదేమో అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అంటే నేను చెడ్డ పనులు చేస్తానని కాదు బాబా అర్థం. నా మనసుకు ఆ విధమైనటువంటి అంటే ఆలోచనలు ఆ విధంగా రేకెత్తుతున్నాయంటే కారణం ఏమిటి? నేను జీవితం పట్ల పెంచుకున్నటువంటి ప్రేమ, అభిమానం, అలాగే నా ఆశలు ఇవన్నీ కూడా చిందరవందర అవడమే కదా కారణం. ఈ విధంగా నువ్వు ఏదో ఒక విధంగా నా జీవితంలో మంచిగా ఆనందంగా ఉండే విధంగా ఆశలు పుట్టించాలే కానీ ప్రతిరోజు కూడా నా జీవితం ఇంతేలే, నా జీవితంలో ఏం మార్పు వస్తుందని, నా బ్రతుకు ఇంతేలే, ఈ విధంగా నేను నిద్ర లేచినప్పటి నుండి మరలా తిరిగి పడుకునేంత సమయం వరకు ప్రతి క్షణం నా మెదడులో వచ్చే ఆలోచనలు ఇవే కదా. ఎప్పుడైనా ఏ రోజైనా నా మనస్ఫూర్తిగా ఈరోజు నేను సంతోషంగా ఉన్నాను, ఆహా ఈరోజు నాకు చాలా ప్రశాంతంగా ఉంది అనుకున్నటువంటి రోజు ఏదైనా ఉందా? ఎప్పుడైనా కానీ నా ముఖంలో చిరునవ్వును మనస్ఫూర్తిగా నువ్వు చూసావా బాబా? నేను నీ బిడ్డనే కదా. నాకు తెలిసినప్పటి నుండి నేనెప్పుడూ కూడా నీ నామస్మరణ విడిచిపెట్టకుండా ప్రతి క్షణం నిన్ను మర్చిపోకుండా బాబా బాబా అనుకుంటూ కాలం గడుపుతూ ఉన్నటువంటి నాకు ఎందుకు బాబా ఈ విధమైనటువంటి శిక్షణ వేస్తున్నావు? నాకు నాకంటూ స్వతంత్రంగా ఏదీ కోరుకునేటటువంటి హక్కు లేదా? ఈ జీవితం అంతా కూడా ఏదో ఒక సమస్యతోనో లేదంటే ఎవరో ఒకరు దూరం అయ్యారనేటటువంటి బాధతోనో ఇలా విగతజీవిగా బ్రతుకు అనేటటువంటి శాపాన్ని ఏమైనా ఇచ్చావా? నాకైతే ఏమీ అర్థం కావడం లేదు. ప్రతిరోజు కూడా బోలెడన్ని సందేశాలను తెలియజేస్తున్నావు. అలాగే రకరకాల మనుషుల ద్వారా మంచి మంచి మాటలను కూడా నేను ధైర్యంగా ఉండాలని నువ్వు ఏదో ఒక విధంగా మంచి మాటలను తెలియజేస్తున్నావని నాకు తెలుసు. ఎందుకంటే మరలా ఈ పిచ్చి అంటే ఈ పిచ్చిదాన్ని ఏ విధంగా ఊరడించాలో తెలియక కష్టం మీద కష్టం వస్తుంది, ఇంకా నువ్వు అలా ధైర్యంగా నిలబడాలి అనేటటువంటి విషయాన్ని నాకు గుర్తు చేసేందుకు ఈ విధంగా ప్రతిరోజు కూడా సందేశాలను వినిపిస్తున్నావా? నాకైతే ఏమీ అర్థం కావడం లేదు. అలాగే ఏం చేయాలో కూడా తెలియడం లేదు. ఉన్నటువంటి సహనం అంతా కూడా పూర్తిగా కోల్పోయాను. ఇక నాలో ఉన్నది కేవలం అంటే నేను మాత్రమే జీవించి ఉన్నాను తప్ప నా మనసులో ఏ విధమైనటువంటి అంటే ఏ విధమైనటువంటి ఆలోచన భావాలు కానీ లేదంటే నిజం చెప్పాలంటే కేవలం బ్రతికి ఉన్నాను అంతే.
ఏ విధమైనటువంటి చలనము నాలో లేదు. అలాగే ఎవరితో కూడా సంతోషంగా ఉండాలన్నా కూడా నాకు భయంగా ఉంటుంది. ఎందుకంటే ఏదో ఒక విధంగా వారు నా నుండి దూరం అయిపోతున్నారు. అందువలన నేను ఎవరిపైనా కూడా ఎక్కువగా అభిమానాన్ని కానీ ప్రేమను కానీ చూపించలేకపోతున్నాను. కాబట్టి చాలా వరకు ప్రతి ఒక్కరికి కూడా దూరంగా ఉండవలసినటువంటి పరిస్థితి వస్తుంది. ఏదో ఒకటి చేసి నా మనసును ప్రశాంతంగా ఉంచు తండ్రి. అలాగే నేను ఏదైతే కోరుకుంటున్నానో ఆ కోరికను నెరవేర్చకపోయినా పర్వాలేదు, కానీ నేను ఆశగా అడుగుతున్నటువంటి నా బంధాన్ని కానీ నేను కోరుకున్నటువంటి జీవితాన్ని కానీ నాకు ప్రసాదిస్తే చాలు. అంతకు మించి నేనేమి మనలో, ఆస్తులో, అంతస్తులో ఇవేమీ కూడా నేను ఎప్పుడూ కూడా కోరింది లేదు. సంతోషంగా ఉన్నటువంటి ఈ చిన్నపాటి జీవితంలో ఆనందంగా ఉంటే చాలు, ప్రశాంతంగా గడిపితే చాలు. అంతకు మించి ఈ జీవితానికి ఇంకేం కావాలి చెప్పు. చూడు బిడ్డ, నీ మనసులో ఉన్నటువంటి బాధంతా కూడా తెలియజేసావు కదా. ఇప్పుడు ఈ బాబా మాటను కూడా పూర్తిగా ఆలకించు. నిజం చెప్పాలంటే నువ్వు కూడా నువ్వు అడిగిన దాంట్లో చాలా వరకు సత్యమే ఉంది. నిజమే, నువ్వు కోరుకున్నటువంటి ప్రతి వస్తువు లేదంటే ప్రతి బంధము నీ నుండి ఇప్పటి వరకు దూరం అవుతూనే వచ్చాయి. నిన్ను చాలా నిరాశకు గురిచేసే విధంగా కాలం కూడా నిన్ను ఎక్కువగా పరీక్ష మీద పరీక్ష పెడుతూ ఉంది. అయితే ఒక్క మాట చెబుతాను విను. నిన్ను ఎక్కువగా పరీక్ష మీద పరీక్షకు గురిచేసే విధంగా అటు కాలము సహకరించడం లేదు, ఇటు భగవంతుడు కూడా నీకు ఎలాంటి పరిస్థితుల్లో కూడా సహాయం చేయడం లేదు. ఇదే కదా నువ్వు నన్ను అడిగినటువంటి ప్రశ్న. చూడు, నీకు ఇప్పటి వరకు ఎదురైనటువంటి ప్రతి సంఘటన కూడా కేవలం నువ్వన్నట్లు నీ పూర్వజన్మ కర్మ వలన కొన్ని కొన్ని సంఘటనలు ఎదురయ్యాయి. నిజమే, ఎవరు ఏ జన్మలో చేసుకున్నటువంటి పుణ్యం బట్టో లేదంటే ఎవరు ఏ జన్మలోనో చేసుకున్నటువంటి కర్మను బట్టో ఈ జన్మలో కొన్ని కొన్ని పరిస్థితులు వారికి ఎదురయ్యే మాట వాస్తవమే. అయితే ఇప్పటి వరకు నిన్ను బాధకు గురి చేసిన ఆ సంఘటనలన్నీ కూడా అదే విధంగా కొనసాగుతాయని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు. మంచి మనసుతో మంచి మంచి ఆలోచనలు చేయాలి. కానీ నా జీవితం ఇంతేలే, ఇక జీవితాంతం నేను ఈ విధమైనటువంటి సమస్యలతోనే బాధపడతానేమో అని వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు చేయడం వలన నీకు మరలా మరలా అదే విధమైనటువంటి సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి తప్ప నీ మనసు స్థిమితంగా ఉండదు. ఒకవేళ నీకు మంచి జరిగినా కూడా దాన్ని నువ్వు మంచిగా తీసుకోలేవు. అంటే నీకేదైనా మంచి సంఘటన కూడా ఎదురైనప్పటికీ నువ్వు మాత్రం దానిని నా కోసం కాదులే, నా జీవితం ఇంతేలే అనేటటువంటి స్వార్థపూరితమైనటువంటి నెగిటివ్ ఆలోచనలు నీ మనసులో నింపుకున్నంత వరకు నీ మనసుకు ప్రశాంతత ఎక్కడ లభిస్తుంది చెప్పు. కాబట్టి ఏది జరిగినా కూడా మన మంచికే అనే ధైర్యంతో ఉండాలి. కానీ ప్రతి క్షణం కూడా నీ జీవితం పట్ల నువ్వు నిరాశ వ్యక్తం చేయకూడదు. అతి త్వరలోనే నీవు కోరుకున్న విధంగా నీ జీవితంలో గొప్ప మార్పులు నువ్వు చూస్తావు. అలాగే నువ్వు ఏదైతే కోల్పోతున్నానో, ఏదైతే నాకు నేను కోరుకున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా దూరం అయిపోతూ ఉన్నాయి బాబా అని దేని గురించి అయితే బాధపడుతూ ఉన్నావో అవన్నీ కూడా నీకు తప్పకుండా నీ ముందుకు ఈ బాబా తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాడు. కాస్త సహనం కోల్పోయానని చెప్తున్నావు కదా, తిరిగి మరలా అదే సహనాన్ని మూటగట్టుకొని గంపెడంత ఆశతో ఎదురు చూస్తూ ఉండు. నీకు మంచి జీవితాన్ని ప్రసాదించాలని ఈ బాబా క్షణక్షణం ఎన్నో రకాలుగా పోరాడుతూ వచ్చాడు. కాబట్టి అంతిమ విజయాన్ని నీకు అందివ్వబోతున్నాడు. ఇప్పటి వరకు నువ్వు, నేను ఒప్పుకుంటాను, శ్రద్ధ సబూరితో చాలా సహనంగా ఉన్నావు. అందుకు నీకు నిజంగా కృతజ్ఞతలు. ఇప్పటి వరకు నువ్వు పొందనటువంటి అనుభూతిని, మంచి ప్రశాంతతమైనటువంటి జీవితాన్ని నీకు ప్రసాదిస్తాను. ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి ఈ విభూతిని తీసుకొని ఇప్పుడే ఈ క్షణమే నీ నుదుటిన ధరించు. నీ మనసులో ఉన్నటువంటి నెగిటివ్ ఆలోచనలన్నింటినీ కూడా బయటకు పంపించు. మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు తప్పకుండా నువ్వు ప్రయత్నించు. నీకోసం మంచి శుభవార్తలను ఈ బాబా నీకు అనుగ్రహించి మరీ ఒక గొప్ప వరంలా ఇస్తాడు. సంతోషంగా ఎదురు చూస్తూ ఉంటావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.